12వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము మార్కు సువార్త 1వ అధ్యాయము 15వ వచనము. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది. మారు మనస్సు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను. సహోదరి సహోదరులారా, యేసు సువార్తను ప్రకటించడానికి ప్రారంభించే ముందు పలుకుతున్న మాటలివి. కాలము సంపూర్ణమైంది, దేవుని రాజ్యము సమీపంలో ఉంది, మారు మనస్సు పొందాలి అని, మెస్సయ్య వస్తాడు అని పాత నిబంధనలో ప్రవచనాలు నెరవేరే సమయం వచ్చింది. ఆ మెస్సయ్యే ప్రభువైన యేసుగా మానవ రూపంలో జన్మించి మనుషులను వారి పాపముల నుండి రక్షించడానికి వచ్చాడు. దేవుని రాజ్యము సమీపంగా ఉంది, మారు మనస్సు పొందమని ప్రభు బోధిస్తూ ఉన్నాడు. ఆనాటి జనులకు ప్రకటించిన యేసు ఈ రోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మారు మనస్సు పొందమని. రెండవ రాకడ అతి సమీపముగా ఉంది, ఇప్పుడే జరగదు, ఇంకా ఎంతో సమయం ఉంది అని ఎప్పుడు మనం అనుకోకూడదు. మనం ఊహించని గడియలో రెండవ రాకడ తప్పకుండా సంభవిస్తుంది. ఏ సమయంలో ప్రభు యొక్క రెండవ రాకడ జరిగినా మనము సిద్ధంగా ఉన్నామా లేదా అనేది ప్రశ్నించుకోవాలి. ఇంకా మనం మారు మనసు పొందామా లేదా అనేది పరిశీలించుకోవాలి. పైకి మారు మనసు పొందాను అని చెప్పడం వలన ఉపయోగం ఉండదు, కానీ నిజమైన మారు మనసు మన హృదయ అంతరంగములలో జరుగుతుంది. మన పాపముల నిమిత్తము ప్రభు సన్నిధిలో హృదయపూర్వకముగా పశ్చాత్తాపపడి ప్రభువుని మన రక్షకునిగా అంగీకరించాలి. అన్ని రకముల పాపముల నుండి మనల్ని ప్రభువే పరిశుద్ధపరుస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగును గాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. మా హృదయాలలో నిజమైన పశ్చాత్తాపాన్ని కలిగించండి తండ్రి. మీకు వ్యతిరేకముగా మేము చేసిన ప్రతి పాపమును క్షమించండి ప్రభువా. మీరే మమ్మల్ని పరిశుద్ధపరచండి తండ్రి. మీకు విరుద్ధమైన కార్యాలకు మేము ఏమాత్రము చోటివ్వకూడదు ప్రభువా. మిమ్మల్ని సంపూర్ణముగా విశ్వసించి మా రక్షకునిగా అంగీకరించి పరలోక రాజ్యంలో ప్రవేశించుటకు యోగ్యమైన జీవితాన్ని జీవించే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.